లైట్ వెళ్తురు ఎక్కువ వస్తాయా? చిన్న పిల్లలు వస్తారు కదా.
శాఖ ఆధ్వర్యంలో వినాయక నిమజ్జనం సందర్భంగా ఇక్కడ రామాయంపేటలో ఉన్నటువంటి రెండు చెరువులను సందర్శించడం జరిగింది. ఒకటి సర్వేకుంట, రెండోది కొచ్చెరువు. సర్వేకుంటలో అంతో ఎంతో ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ కొచ్చెరువుకి వచ్చేసరికి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేవు. ఒక కట్ట పైన ఒక ట్రాక్టర్ మలగడానికి ఇట్లా ప్లేస్ లేదు. అట్లాంటి స్థితిలో ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ లైటింగ్ సరిగా వేయలేరు. రేపు పొద్దున రానున్న రోజులలో బతుకమ్మ పండుగ ఇట్లా ఉంది. దానికి ఇంకా ఇక్కడ వచ్చి వేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కావున ఇది దీన్ని పట్టించుకొని ఎందు మున్సిపల్కు ఈ యొక్క గణేష గణేషుని నిమజ్జనం సందర్భంగా ఫండ్ రిలీజ్ అవుతుంది. దాన్ని మొత్తం దాన్ని దాని యొక్క ఫండుని ఇక్కడ ఖర్చు యూటిలైజ్ చేసుకొని వాటన్నిటిని లైటింగ్ ఏర్పాటు చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం.
యూటిలైజ్
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక నిధులు విడుదలైనప్పటికీ కూడా ఈ చెరువులు బాగా ఏంటంటే నిమజ్జనానికి ఏదో నామ నామమాత్రంగా ఒక రెండు లైట్లు పెట్టేసి మమానిపించుకుంటున్నారు.
పది సంవత్సరాలు
అట్లా కాకుండా దీన్ని మొత్తం శాశ్వత ప్ర ప్రాతిపదికన దీన్ని డెవలప్ చేయాలని కోరుతున్నాము. అలాగే ముందు ముందు బతుకమ్మ పండుగ కూడా ఉంది. ఈ కొచ్చేరు ప్రాంతం చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి, మొత్తం చెట్లు ఇక్కడ రాని ఉండడానికి ఆడవాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఆడవాళ్ళ ఆడవాళ్ళకి ఇబ్బంది.
కంకర ఉంది, అలా సరిగా ఎటువంటి ఏర్పాట్లు కూడా లేవు. దాదాపు రామాయంపేటలో నలభై శాతం బతుకమ్మలు ఇక్కడికే వస్తాయి కాబట్టి ఇప్పటికైనా ఇప్పటి నుంచి పనులు స్టార్ట్ చేస్తే కనీసం బతుకమ్మ పండుగ వరకైనా ఈ పనులు పూర్తి చేసుకొని ఎటువంటి మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళను కోరుతున్నాం.
రామాయంపేట పట్టణ ప్రజలకు, అదేవిధంగా గణేష్ ఉత్సవాల సందర్భంగా మండపాల నిర్వాహకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపు నిమజ్జనాల సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఎక్కడైతే నిమజ్జనానికి చెరువు కట్టల దగ్గరికి నిమజ్జనం చేయడానికి చెరువు కట్టల దగ్గరికి పనులు ఏ విధంగా జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఇక్కడికి పర్యవేక్షణకు రావడం జరిగింది. ఇందులో భాగంగా మున్సిపాలిటీ అధికారులు, అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, వీళ్ళందరూ కూడా ఉత్సవాల నిర్వాహకులకు అదేవిధంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున అధికారులు మరింత మెరుగైన సేవలు, మెరుగైన పనులు అందించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. ఎంతోమంది నిమజ్జనాలకు పిల్లలు పెద్దలు అందరూ రావడం జరుగుతుంది. చీకటి సమయంలో కానీ అదేవిధంగా ఇక్కడ సాయంత్రం వేళలో కానీ వచ్చిన వచ్చినప్పుడు వాళ్ళు చెరువులకు దిగడం జరుగుతుంది. ఇక్కడ గజ ఈతగాళ్లను పెట్టడము, తర్వాత అదేవిధంగా క్రేన్లను ఏర్పాటు చేయడం అనేది మున్సిపాలిటీ అధికారులు చూడాల్సి ఉంది. అదేవిధంగా అక్కడ అడిగాస్ హోటల్ దగ్గర బైపాస్ దాటడానికి అక్కడ వాహనాలు హైవే మీద వేగంగా వస్తాయి కాబట్టి పోలీస్ అధికారులు అక్కడ పోలీసులను అక్కడ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందరూ శాంతియుతంగా ఈ యొక్క నిమజ్జన నిమజ్జన ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి జై. జై.